Welcome back to our channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి అయితే నాలుగున్నర అవుతుందండి. మా బుడ్డిగాడికి అయితే నీళ్ళు అయితే కాగబెడుతూ ఉన్నాము. ఒకసారి చూస్తారా? ప్రిన్సీ అయితే పడుకుంది. అదిగోండి అవుతుంది. పడుకోమ్మా. అంటే మోటార్ ఆపాలి. ఇంట్లో పనులు అయితే చేసేసుకున్నా. నేను అంట్లు తోమాను, బట్టలు మడతేయాలా. అయితే ఎండ వస్తుందని బయట ఉంచాను. నాలుగున్నర అవుతున్నా కానీ ఇంకా నేను మా బుడ్డిగాడ ఒకసారి కూర్చున్నాం. నేనైతే కూర్చున్నా, మా బుడ్డిగాడిని అయితే నిద్రపోతా ఉన్నది. కళ్ళు తెరుస్తుంది, కళ్ళు మూస్తుంది, నవ్వుతుంది, నిద్రలు అన్నీ చేస్తుంది. అదిగోండి. అయితే మీకు చెప్పాను కదా మా నాన్న గురించి అయితే చెప్తానని చెప్పేసి. అయితే ఇంకా నాకైతే చిన్నప్పటి నుంచి మా నాన్న ప్రేమ ఎలా ఉండిద్దో నాకు తెలీదు. ఇంకా మా అన్నయ్యకి అస్సలకే మాకు అస్సలకే తెలీదు. చిన్నప్పటి నుంచి మా నాన్న ప్రేమ ఎలా ఉండిద్దో నాకు తెలీదు. ఇంకా మా అన్నయ్యకి అస్సలకే మాకు అస్సలకే తెలీదు. మాకు ఊహ వచ్చే టయానికి మా నాన్న ఇంకా మా దగ్గర లేడండి. ఇంక లేడంటే ఇంకా మీరే అర్థం చేసేసుకోవాలి. ఇంకా చెప్దాం అనిపించింది. ఇంకా బావా ఒకసారి తీద్దాం అనుకున్నాడు. ఇంకా ఎందుకులే బావ అని చెప్పేసి అయితే నాకు ఎందుకులే బావ అని చెప్పేసి అయితే తీయలేదు. ఎప్పుడో క్లారిటీ ఇద్దాం అనుకున్నాం కానీ కుదరలేదండి. ఇంకా అయితే మా నాన్న మాకు మా నాన్న మామూలుగా మీకు చెప్పాలంటే ఇప్పుడు నాకు సెవెన్ ఇయర్స్ అప్పుడే మా నాన్న చనిపోయాడు అనమాట. నాకు సెవెన్ ఇయర్స్ అప్పుడే మా నాన్న చనిపోయాడు అనమాట. నాకు ఇప్పుడు వచ్చి నైన్టీన్ ఉంటాయి. నైన్టీన్ అంటే మా నాన్న చనిపోయి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. చిన్న వయసులోనే మా నాన్న చనిపోయారండి. చిన్న వయసులోనే మా నాన్న చనిపోయారండి. మామూలుగా ఒక ఫొటోస్ అయితే మా దగ్గర ఉన్నాయి. ఇంకా అవి చూసుకోవటమే. ఇంకా ఎంత అనుకున్నా ఇంకా మా నాన్న రాలేడు కదండి. ఇంకా మా ఇంకా అంటే మీరే అర్థం చేసుకోవాలి. ఇంకా అంటే మా నాన్న లేకుండా ఇంకా నేను మా అమ్మ మా అన్నయ్య ఎన్నో ఫేస్ చేసాం. మీరు అనుకోవచ్చు ఇంకా ఏంది ఇది అది అని. అయితే ఇంకెంతోమంది అంటే నాకు బాగా ఫీల్ అయ్యేది ఎప్పుడంటే హాస్టల్ ఉంటుంది. ఇంకా హాస్టల్లో అయితే ఇంక ఇలానే పేరెంట్స్ సండే వస్తే మామూలుగా అనుకుంటా, అందరు నాన్నలు వస్తారు, మా నాన్న ఉంటే బాగుండని. అంటే అక్కడ మదర్ బాండింగ్ కంటే ఫాదర్ ఎక్కువ హాస్టల్లో. ఇంకా మదర్స్ కన్నా ఫాదర్స్ని ఎక్కువ ఇష్టపడతారు ఎవరైనా సరే. నేను చూడండి, ఎవరన్నా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వస్తే వాళ్ళ నాన్నే హగ్ చేసుకుంటారు. వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే ఎవరు వెళ్ళరు. నాకేంటంటే పేరెంట్స్ అంటే ఎప్పుడు మా అమ్మ ఒక్కతే వచ్చేది. నాకు అప్పుడు అనిపిస్తుంది చాలా బాధని.
అంటే మా నాన్న ఉంటే ఎట్టుండేది, ఇంకా ఇలా అయ్యారనే కదా నేను హాస్టల్కి వచ్చింది అనేది నాకు చాలా బాధ వేసేది. అంటే అనుకుంటా అప్పుడప్పుడు, అంటే ఉంటే నేను హాస్టల్లో ఉండేదాన్ని కాదేమో అని. అంటే మా క్లాస్మేట్లో నాకు మా క్లాస్ అమ్మాయి ఒక అమ్మాయి పల్లవి అని, ఆ అమ్మాయికి నాకు మా ఇద్దరికి ఫాదర్ లేనిది. అంటే అమ్మాయి కూడా వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోయాడు అంట. అంటే ఆ హాస్టల్ అనేది ఎవరన్నా ఫాదర్ కానీ మదర్ కానీ లేకపోతే ఆడ ఎమ్మటిని అడ్మిషన్ వచ్చిద్ది, మరొకనే సీట్ వచ్చిద్ది. నాకు అలానే హాస్టల్లో సీట్ వచ్చింది. అయితే మాకు చాలా బాధ అనిపించేది ఏంటంటే మామూలుగా ఎవరో ఒకరు వస్తూ మామూలుగా రాసుకుంటారు పేరెంట్స్ మదర్ ఉన్నారా లేరా అని. మాకు మా క్లాస్లోకి వచ్చి అడిగినప్పుడల్లా అంటే మామూలుగా అడుగుతూ ఉంటారు, మదర్ లేని వాళ్ళు కానీ ఫాదర్ లేని వాళ్ళు కానీ నుంచోండి అని. మా క్లాస్లో మేము ఒక్కరు మేమిద్దరమే నుంచునేది. ఒకప్పుడైతే మాకు చాలా బాధ అనిపించేది, మాకు ఫాదర్ ఉంటే మేము ఇక్కడ నుంచునే వాళ్ళం కాదు, మాకు ఎట్లా అని చాలా బాధ ఉండేది. ఆ అమ్మాయి మేమిద్దరం ఒకసారి కూర్చొని అనుకుంటూ ఉంటాం, మనకి నాన్న ఉంటే ఎంత బాగుండేది, కానీ దేవుడు రాసిన రాత కదండి, ఎవరేం చేయలేరు. ఇంకా మా అన్నయ్య కూడా ఒకసారి అనుకుంటాం, అంటే తండ్రి కొడుకులు ఎవరన్నా చ ఉన్నవాళ్ళు ఒకరి మీద ఒకరు చేసుకుంటూ నడుచుకుంటూ ఉంటారు. నాకు మా నాన్న ఉంటే ఎంత బాగుండేదని మా అన్నయ్యకి అనుకుంటారు. మాకు అనిపించేది మా నాన్న ఉంటే మేము ఇన్ని కష్టాలు పడేవాళ్ళం కాదుగా. అసలు మా అమ్మ అసలు చాలా మాకన్నా మా అమ్మ చాలా నరకం అనుభవించింది అండి. ఇంకా మా అమ్మ గురించి చెప్పాలంటే మా నాన్న ఉన్నప్పుడు చాలా కష్టపడింది దేనికైనా. అంటే మా నాన్న హాస్పిటల్ తీసుకెళ్ళాలని చాలా వాటికి చాలానే ఫేస్ చేసింది, చాలానే ఫేస్ చేసింది. ఇప్పుడు కూడా మమ్మల్ని చాగడం, మమ్మల్ని పెంచడానికి కానీ మాకు పెళ్ళిళ్ళు చేయటం అయినా ఏదైనా మా అమ్మ కష్టమే. మాకంటూ మాకు సహాయపడిన వాళ్ళు ఎవరు లేరు అప్పుడు మా నాన్న లేనప్పుడు. ఇంకా మమ్మీ ఇంకా మమ్మీ కష్టపడి మమ్మల్ని తీసుకొచ్చింది. ఇంకా సెవెన్ ఇయర్స్ అప్పుడు అంటే నేను చిన్నపిల్లని. ఇంకా అయితే మా నాన్నకి ఎక్కువ మా అన్నయ్య కన్నా ఇంకా నేనంటే ఎక్కువ ఇష్టం అంట. మా అమ్మలు నాకు తెలియదు చెబుతారు, మా నాన్నకి ఎక్కువ నాన్నలకి ఆడపిల్లలు అంటే నేను ఎక్కువ ఇష్టం అంటారు. అయితే ఇంకా నాకు పేలుండే ఎప్పుడు చిన్నపిల్లప్పుడు. అయితే ఒళ్ళో బండ వేసుకొని చూసేవాడు అనుకో చూసేవాడు అంట. అంటే మా అమ్మ ఇంట్లో పని అవి చేసి నా తల మెంటని చెప్పేసి చిక్కు తీస్తా కోపడుతూ ఉండేది అప్పుడు చిన్నపిల్ల అప్పుడు. అయితే మా నాన్న తిట్టి నన్ను అయితే ఒళ్ళో పడుకోబెట్టుకొని పేలు చూసేవాడు. నాకు ఇది బాగా గుర్తు. అలానే ఒకసారి మాకు ఇక్కడ అంబేద్కర్ బొమ్మ ఉంది, అక్కడ ఆడుతూ ఆడుతూ ముళ్ళల్లో పడిపోతే అందరూ ముడు తీశారు. ఒంటి నిండా గుచ్చేసుకుని నాకైతే అన్నించి పడేలేక ఇక్కడ తల నిండా ఒంటి నిండా అలా గుచ్చుకున్న టూ డేస్కి ఇప్పుడు మా నాన్న హాస్పిటల్ నుంచి వచ్చి అప్పుడు నన్ను ఒళ్ళో పడుకోబెట్టి ఇట్టు పడుకున్నామని చెప్పేసి అయితే నన్ను అంతా చూసేవాడు, ఎడన్నా దెబ్బలు తగిలినాయా అని చెప్పేసి అయితే. అలా ఉండేది మా నాన్న ప్రేమ అంటే. అంటే మామూలుగా అది మందు తాగటం వల్లే ఇలా జరిగింది. అది తాగకుండా ఉంటే మా నాన్న మాకు ఉండేవాడే, పరిస్థితులు ఇలా ఉండే కాదు. అంటే మేము మా మేము పడే బాధ కన్నా మా అమ్మ మాకన్నా పదింతలు పది రెట్లు ఎంతో బాధ అనుభవించిందండి. అంటే మా అమ్మ చెప్పుకోలేదు బయటికి, అంటే ఏదైనా బయటికి చెప్పుకోలేదు. ఆమె ఆమె లోన బాధపడుతుండే. అందుకే మేము మా అమ్మ ఏడిస్తే మేము ఏడుస్తామని మా అమ్మ ఏడ్చేది కాదు. మేము మాకు ఊహ తెలిసినాక అనిపించేది ఉంటే బాగుండేమో, మాకెంత కష్టం ఉండేది కాదు మాకు మా అమ్మ కానీ. అయితే మా అమ్మ అయితే అప్పుడు నన్ను మా అన్నయ్య మా అన్నయ్య కొంచెం పెద్ద కదా, మా అన్నయ్య మా అమ్మ వేరే ఊరు మెరగాలకి వెళ్ళేవాళ్ళు. మా మమ్మల్ని తీసుకొని కూడా చలిలో కూడా మెరగాలకి వెళ్ళేది మా అమ్మ అయితే. అంటే విడిగా మేము చిన్నపిల్లవి కదా, అప్పుడు వెళ్ళింది ఒక వన్ ఇయర్ పాటు వెళ్ళింది. ఒక సంవత్సరం పాటు అలా మిరగాయలు కోసి మా అన్నయ్య కూడా చాలానే కష్టపడ్డాడు చిన్నప్పటి నుంచి. మధ్యలో చదువు మానేసి సిమెంట్ పని కానీ అని మా అమ్మతో పాటు సగానికి సగం మా అన్నయ్య కూడా చాలానే కష్టపడ్డాడు. ఇంక మనం మేము సాయంగా మా అమ్మ మా అమ్మ అయితే మా అమ్మకి మా అన్నయ్య సాయంగా నిలిచాడు. అప్పుడు ఒకప్పుడు మా నాన్న అంటే మామూలుగా యాక్సిడెంట్ అయిందండి. యాక్సిడెంట్
అంటే మా బుడ్డిగడి మాటలన్నీ లేచిందే ఉంది. ఆవులు ఇస్తుంది కానీ నిద్ర రావట్లేదు మమ్మీ అంటుంది. నిద్రే పోదు, మీరే చెప్పండి మా అమ్మాయికి నిద్రపోమ్మని. నాకేమో జోలపాటు రాదాయా. అదిగో చూస్తాను, మీ నాన్న వస్తాడులే. అబ్బా వాళ్ళ నాన్న అంటే చాలండి ఇక్కడ లేని ఆనందం వస్తుంది మా అమ్మాయికి. నానా అబ్బా ఎంత ప్రేమ నానంటే పిల్లకి.
సరేలే. అయితే
మా నాన్నకి తా ఒకరోజు యాక్సిడెంట్ అయింది. అంటే మామూలుగా తాగి తాగి ఏమీ కాదు, యాక్సిడెంట్ అయిన తర్వాత హాస్పిటల్లో తీసుకెళ్ళేసరికి గంటే ఒక్కో దాని తర్వాత ఒకటి అలా జరిగినాయి. మీకు ఒక కిడ్నీ మసుకొచ్చింది, రెండో దానికి కూడా మసుకొచ్చినట్టు తగులుతుంది, సిగరెట్ తాగకూడదు, ఆల్కహాల్ తాగ ఆల్కహాల్ కూడా మానేయమని చెప్పారు. సరే అన్నాడని ఇంక ఇంటికి వచ్చినాక కొన్నాళ్ళు నాకు గుర్తులేదు. అలా హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఏదైనా నాకు అంటే మా నాన్నకి పాలు, బ్రెడ్, టీ అవి ఇస్తూ ఉంటారు. అవి పెడుతున్నట్టు చిన్న గుర్తుంది. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా అన్నీ మంచంలోనే అయిపోయినాయి. ఇంకా లాస్ట్ ఇంకా ఒకసారి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళారనమాట. అప్పుడు ఎవరు ఉండేవాళ్ళు కాదు, మా అమ్మ మా నాన్నే. అంటే చెప్పాను కదండి మా అమ్మ మా కన్నా చాలా పడిందని. ఇంకా మా అమ్మ మా నాన్నే హాస్పిటల్లో ఉండే. మా బాబాయ్కి అప్పుడే కొత్తగా పెళ్ళయింది. మా అంటే మా మేమేమో ఇంటికాడ మా నాయనమ్మ మా కోసం ఉండే, మా తాత ఏమో డబ్బుల కోసం అనమాట. అప్పట్లో అంటే అప్పుడు కూడా ఖర్చు చాలానే అయింది. ఇంకైతే తీసుకెళ్తే అంటే వాళ్ళు వేసారనమాట. వాళ్ళు వేస్తే అవి వేస్తే త్రీ మంత్స్ కంటే ఏదో అన్నారు సంథింగ్, నాకు తెలియదు, మా అమ్మ అంది నాతో చెప్పింది. ఇంకైతే హాస్పిటల్లో ఉండేవాళ్ళు. అప్పుడు కిడ్నీ ఒకరు వేయాలన్నా ఒకసారి తీసుకెళ్తే అన్నీ అయిపో ఇంకా మంచాన పడి లేగట్లేదని తీసుకెళ్తే ఇంకా స్టేజ్ దాటిపోయింది, చేసేది ఏం లేదన్నారు. అప్పుడు మా అమ్మకి వచ్చి twenty five twenty five years ఉంటాయి అన్నమాట మా అమ్మకు ఉంటే. మా నాన్న ఇప్పుడు థర్టీ ఇప్పుడు ఎంతో చెప్ప అప్పుడు చిన్న వయసు మా అమ్మది, అంటే అప్పట్లో చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు అయినాయి అనమాట. అయితే ఇంకా హాస్పిటల్ ఉండే మా నాన్నకి ఏ కావాలని కావాలన్నా చూసుకుంటూ ఉండే. ఇంకా ఇంటికి వచ్చినా కూడా అన్ని మంచులు అంటే ఇంకా అయినా మా అమ్మ అప్పుడు చూసుకుంటూనే ఉండేది. అంటే మా నాన్నకి అన్ని మంచులైనా చేస్తానే ఒక్కతే ఏడ్చుకుంటూ ఉండేది. మాకు మా అమ్మ ఏడిస్తే అర్థమయ్యేది కాదు. అంటే మా నాయనేమో హాస్టల్ వేసాము, ఇప్పుడు మా తాత హాస్టల్ వేసాడు, నేనేమో మా నాయనమ్మ కాడ ఉంటూ బడికి పోతూ ఉండేదాన్ని. నాకు తెలిసేది కాదు. నేను మా ఏడుస్తున్నా అంటే మీ నాన్నకు బాగలేదనిలే అని చెప్పేది. చిన్నపిల్లని కదా, అప్పుడు తెలిసేది కాదు. అంటే కొన్ని గుర్తున్నాయి. ఇంకా ఒకరోజు జనవరి టెన్ అనమాట. ఇంకా ముందు రోజులు దగ్గరకు వస్తున్నాయి అనంగా ఉండుండే కొంది ఇంకేదేదో మాట్లాడడం, ఏయేయో అంటే పిచ్చి పి మాటలు మాట్లాడుతూ ఉంటాం, ఎవరిని గుర్తుపట్టకపోవడం. అసలు ముందు చెప్పాలంటే మెయిన్ ఏంటంటే మా నాన్నకి నేనంటే ఎక్కువ ఇష్టం. అంటే అందరిలో కన్నా నన్నే బాగా చూసుకునేవాడు. ఇంక ఇప్పుడు కూడా చెబుతూ ఉంటారు, నువ్వంటేనే మీ నాన్నకి ఇష్టం, మా అమ్మ ఏంటంటే మా అన్నయ్య పార్టీ అనమాట. మా నాన్న అంటే నాకు ఏదన్నా సపోర్ట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఏదన్నా ఇవ్వటం కానీ ఏదన్నా చేయటం కానీ కొట్టినా ఒప్పుకునేవాళ్ళు కాదు. తండ్రికి అంటే కూతురు ప్రేమ, కూతురు మీద ఎక్కువ ప్రేమ ఉండిద్ది. ఇంకా ఏదైనా అంతా నాకెళ్ళి సపోర్ట్ చేసేవాడు. చిన్నపిల్లప్పుడు ఏదన్నా చేసినా మా అమ్మ చెబుతుంది. అయితే కొన్ని విషయం నాకైతే మా నాన్న పక్కలో పడుకోబెట్టి పేలు చూసేది, నీళ్ళు పోసేది, ఇంకా బాగా గుర్తు. చిన్నపిల్ల కొన్ని కొన్ని గుర్తున్నాయి. అయితే ఇంకేందంటే అప్పుడు చిన్నపిల్లప్పుడు అంటే ఎట్లా పడితే అట్లా మాట్లాడి ఎవరిని గుర్తుపట్టకపోవటం, ఇది చేస్తుంటే పిచ్చి పట్టింది, దెయ్యం పట్టింది అని చెప్పి మా నాన్నకి అంతరాలు వేసారు. మంచంలోనే ఉన్నాడు. ఒక టూ డేస్లో చనిపోతారు అనగా అందరూ వచ్చారు. ఇంకా ఏంది ఏంది పిచ్చి పిచ్చిగా మాట్లాడుంటే మీరు కాదు నా కూతురుని పిలవండి అన్నాడు. ఇంకా అప్పుడు నాకు బాగా గుర్తు, మా నాన్న చేపట్టుకున్నాడు అనమాట. ఒకప్పుడు మా తాత మా నాయనమ్మ తాగొద్దయ్యా, పిల్లలు ఉన్నారు నీకు, వాళ్ళ భవిష్యత్తు ఏంది, వాళ్ళు పెద్ద వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాల, పెద్ద అవుతున్నారు ఇప్పుడు ఇప్పుడు అంటే ఇన్ని ఇంట్లో అంటే మామూలుగా ఏముంది నేను ఉంటాలే, నా పిల్లలు ఏడకపోతారు నేను ఏడకపోతాను అన్నట్టుగా తాగాడు. లాస్ట్ మంచాన్ని పడేసరికి ఒకే మాట, మా నన్ను బతికించండి, నా పిల్లల్ని చూడాలి, వాళ్ళ పెళ్ళిళ్ళు చూడాలి, వాళ్ళు పెద్ద అవుతారు అని ఇంకా చేతులు చేతులు పట్టుకొని తెగ ఏడ్చేవాడు. అంటే నాకు గుర్తు. అప్పుడు నా చేయి పట్టుకొని పట్టుకొని బతకాలని ఉంది నాకు, నేను నా పిల్లల్ని పెళ్ళి చేసుకో చూడాలి, నేను లేకపోతే నా పిల్లల్ని ఎవరు చూస్తారు, వాళ్ళు అనాథలు అయిపోతారు, నేనుంటే వాళ్ళని బాగా చూసుకుంటాను అన్నట్టుగా అనేవాడు. నాకు అప్పుడు చిన్నగా కళ్ళెంట నీళ్ళు వస్తూ ఉండే, ఏంది మాటలు ఏంది ఇదేంది ఏం మాట్లాడుతున్నారు అసలు ఏమైంది ఇది ఇది అనుకుంటూ ఉండేదాన్ని. మాట్లాడుతూ ఉండగా టూ డేస్ గడిచినాయండి. ఇంకే కొంచెం మా మమ్మీని లేప మా అమ్మని లేపాడంట. వాటర్ అవుతున్నాయి, మంచిళ్ళు అవుతున్నాయి, ఇవన్నీ లేపాడంట. ఇంకా సరే అని చెప్పి మా అమ్మ మంచిళ్ళు నోట్లో పోసిందంట. అప్పుడు చేతులు కూడా లేసే కావు, కొత్త నోరేనమాట. మంచిళ్ళు అంటే మా అమ్మకి మంచిళ్ళు నోట్లో పోసిందంట. అదే అదే ఇంకా ఆఖరి శ్వాస. ఏకుంజామున రెండింటప్పుడు మూడింటప్పుడు అదే లాస్ట్. తర్వాత ఇంకేం లేదు. జనవరి టెన్ సండే అప్పుడు అప్పుడు ఇంకా అదే ఊహ సండే. ఇంకా నాకు చనిపోయారని చెప్పి ఇంకా అందరూ ఏడుస్తూ ఉంటే చిన్నపిల్లని కదా నేను ఏడ్చేదాన్ని, ఇంక నాకు తెలిసేది కాదు. ఇంకెలా అలా పెరిగే పెరిగే కొద్దీ ఇంకా అందరు ఫాదర్స్ ఉంటారు కదా, ఇంక అప్పుడు అంటే మా నాన్న లేడు చనిపోయాడు ఇంకెలా అదేదని ఊహ వస్తూ ఉండేది. అదండి. ఇంకా మా నాన్న ఇంకా డాక్టర్లు చెప్పినట్టు పత్తి ఉంటే ఒకవేళ ఉండేవాడేమో అప్పుడు వాళ్ళకి తెలియక ఇలా చేసుకున్నారు ఇంకా అనుకు అంటూ అనుకుంటూ ఉండేవాళ్ళం. ఇంకా మా అమ్మ అయితే మా అమ్మ చాలా ఫేస్ చేసింది. మేము చిన్నపిల్ల అంటే ఇంక చెప్పుకోలేము మా అమ్మ పరిస్థితి. ఇంకా మా ఇద్దరిని పోషించాలన్నా అంటే మాకు తిండికి కానీ వేటికైనా బట్టలకు కానీ ఒక్కతే ఇంకెక్కడ పని చేసిద్ది, ఏం పని చేసిద్ది, అని ఎన్నో ఎన్నో అనుకున్నా. చివరికి మా అమ్మ మా ఇద్దరిని పెంచి పెద్ద చేసి మాకు కావాల్సినవి చూసి అలానే కావాల్సినవి పెట్టి మా ఇద్దరికి పెళ్లి చేసింది. ఇంకా మా అమ్మ కష్టం అన్న ఇంకా ఎవరికి రాకూడదు. మా అమ్మ అంటూ ఉండిద్ది, నా కష్టం ఏ ఆడపిల్లకి రాకూడదు అని మా అమ్మ అనుకుంటూ ఉండేది. ఇప్పుడు కూడా మా అమ్మ పడిన కష్టం ముందు ఏ కష్టమైనా అసలు దండగండి చెప్పుకోవాలంటే. మా అమ్మ గురించి, మా అమ్మ పడిన బాధల గురించి మీకు నెక్స్ట్ వీడియోలో చూస్తాను. నాకు ఇంక ఈ వీడియోలో చెప్పాలంటే ఆ మాటలేమి రావట్లేదు. ఇంకా బుడ్డమ్మాయి కూడా స్నానం చేయించాలి, టైం అవుతుందండి. ఇంక ఇదేనమాట మా నాన్న ప్రేమ ఎలా ఉండిద్దో మాకు తెలియదండి. ఇంకా ఇంకెందుకంటే రెట్టింపు ఏంటంటే ఇంకా నాకు మా అమ్మ ప్రేమ తగ్గింది, అది తగ్గింది. కానీ అంతకు మించి అయితే పెళ్ళైన తర్వాత బావ నన్ను చాలా అంటే ఎక్కడ తీసుకెళ్ళిన ఏదో ఒకటి ఇప్పించడం, ఏదైనా దేన్నైనా నేను తినలేదు చూడలేదంటే ఎక్కడికైనా తీసుకెళ్ళినప్పుడు మనం అక్కడ తినాలి అది తినాలి, నువ్వు ఎప్పుడు తినలేదు కదా అని చెప్పేసి అయితే రెస్టారెంట్కైనా దేనికైనా అన్నీ నేను బావతోనే. మా అన్న నన్ను బయటకు తీసుకెళ్ళడు, ఈ రోజులు ఇలా ఉన్నాయి బాగో అని చెప్పేసి అయితే నేను ఏది కావాలన్నా ఇంట్లో ఉంటే పార్సిల్ తీసుకొచ్చేస్తాడు. కానీ నన్ను ఎప్పుడు తీసుకెళ్ళేవాడు కాదు. దేనికైనా అన్న వస్తానంటే వద్దమ్మ అక్కడ వాళ్ళు ఉంటారు వీళ్ళు ఉంటారు వద్దని చెప్పి అన్ని ఇంట్లో తెచ్చేవాడు. ఇంకా పెళ్ళైన తర్వాత ఇంకా బావతో నేను హోటల్కి వెళ్ళటం కానీ ఏదైనా రెస్టారెంట్లో ఏదైనా హోటల్లో బిర్యానీ అవి తినటం కానీ అన్నీ పెళ్ళైన తర్వాతే. తిండి గురించి కాదు, బావ అయితే నన్ను మా నాన్న దగ్గర పొందలేని ప్రేమ అంతా ఇంక బావ ఒక భర్తగా అయితే నాకు నన్ను చాలా బాగా ప్రేమగా చూసుకున్నాడు. అది ఇంకేంటంటే ఇంకొక వెళ్తేనమాట, నాన్న లేడన్న వెళ్తే ఆ ప్రేమ పొందలేదన్న బాధే, అది ఎప్పుడు మిగులు మిగులుతూనే ఉండిద్ది. ఎందుకంటే ఇంకా నాన్న ఇచ్చే ప్రేమ నాన్నకాడే పొందాలి, అంత అదృష్టం మాకు లేదు. ఊహ తెలిసిన ఊహ ఊహ తెలవగానే లేకపోయా. ఇంకా మేము చిన్నపిల్లలప్పుడు చూపించిన ప్రేమేమో కొంచెం కొంచెమే గుర్తుండే. ఇంకా అది ఏం చేస్తాం, బ్యాడ్ లక్ నాదైతే. ఒక భర్తగా అయితే బావ నన్ను అంటే ఒక బావ బావ అయితే మాత్రం నన్ను చాలా ప్రేమగా చూసుకుంటాడు. ఏదన్నా ఏదన్నా తిట్టినా కానీ ఏదన్నా గొడవ వచ్చినా ఏదొచ్చినా బావే నన్ను పలకరిస్తాడు, బావే నన్ను చూసుకుంటాడు. ఏదన్నా కొత్తలో మా నాన్న గుర్తు చేసినా కానీ మీ నాన్నకన్నా ప్రేమగా బాగా నేను చూసుకుంటానని చెప్పేవాడు. అది ఇంకా మా నాన్న కాడ లేని ప్రేమనైనా కొంతైనా బావ కాడ నాకు దొరుకుతుంది. అంటే భర్త ప్రేమలో అయితే హండ్రెడ్కి హండ్రెడ్, నాన్న ప్రేమ అంటే ఫిఫ్టీ అనమాట. అంతగా అంతగా కేరింగ్గా చూసుకుంటాడు, అంతగా బాగానే చూసుకుంటాడు. అదండి మా నాన్న గురించి అయితే. మా అమ్మ పడిన కష్టం గురించి మీ జ్యోతి ఇంకా అస్సలు కన్నీ లేకండి. ఈ వీడియో చాలా లెంత్ అవుతుంది, నెక్స్ట్ వీడియోలో చెబుతాను. ఈ వీడియో ఇంతే.